ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలోని గురువు అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ఎటువంటి వ్యక్తి గురువుగా లేక మార్గదర్శిగా ఎంచుకొనవలెనను సమస్యకు పరిష్కారము అన్వేషించుట దుర్ఘటము కాదు. అంతిమ లక్ష్యముపై మనము దృష్టి నిలిపినప్పుడు దానికన్నా నిమ్న స్థితిలోనున్న ఎవరితోనైనను మనమెన్నడూనూ తృప్తి చెందజాలము. ప్రతి మహాత్ముడును గాని యోగి గాని ఆత్మోన్నతి సిద్ధుల విషయమున తమ తమ ప్రత్యేక దశలను పొందియుందురు. భక్తి విశ్వాసములు కలిగి వారిలో ఒకరితో సాంగత్యం ఏర్పరచుకొని అతని అత్యున్నత స్థితిలో సమైక్యమును సాధించితిమేని మనము కూడా తదనుగుణమగు ఆత్మోన్నతిని పొందుదుము. గనుక మహోన్నత స్థితిని పొందిన వానినే మన గురువుగా నెంచుకొనుట అత్యంత ఆవశ్యకము. దురదృష్టవశమునెట్లో అల్పసిద్ధులను సాధించిన వానినే ఎంచుకొనుట తటస్థించిన తదనుగుణముగా మనం అంతిమ గమ్యము చేరుటలో వెనకబడిపోవుదుము. సాధారణముగా ఆధ్యాత్మిక బోధకుడు కనీసము బ్రహ్మాండ మండలమనడి విరాట్ దేశమనియు పిలువబడు స్థితి వరకైనను పురోగతి సాధించిన గాని ఇతరులకు శిక్షణ నొసగుటకు అర్హుడని తలంపరాదు. ఈ స్థూల ప్రపంచమును జరుగుటకు పూర్వము ప్రతిదీ సూక్ష్మరూపమును బ్రహ్మాండ మండలములో గోచరించును. అట్టి స్థితిలో అనుసంధానం ఏర్పరచుకొన్న గురువు నిరంతరము అక్షీణ శక్తి భండారముతో సంబంధమును కలిగించు కలిగియుండును. అట్లుగాక ఈ స్థితిని పొందక పూర్వమే ఎవరైనను ఇతరులకు ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చు పనికి పూనుకొన్నచో అతడు తన యందున్న శక్తిని కోల్పోవనారంభించుటయేగాక తన శిక్షణలో ఉన్న వారి సంస్కారముల చేతను స్థౌల్యము చేతను కాలుష్యముంది తత్ఫలితముగా త్వరలో తానే నాశనమును చెందును. మా సంస్థ యందు ఆధ్యాత్మిక శిక్షణనిచ్చుటకు సాధారణముగా ఈ స్థితి యందు కూడా అనుమతి నొసంగుటలేదు. తాను గురువను భావము లేశమైనను హృదయమున నందు చొరనీయకున్నప్పుడే ఎవడైనను శిక్షణ నొసంగు కార్యమునకు తగును. తన జీవితమున ఒక్క మాటైనను తాను గురువనన్న భావము మనస్సునందు పొడచూపిన వాడు జీవిత పర్యంతము గురువుగా అనర్హుడని నా విశ్వాసం. ఈ భావము కలిగి ఉండుటే అతడు తన హృదయమున స్వాభిమాన స్వాతిశయములు కలిగి ఉండుటను సూచించును. తాను గురువుననడి భావము పాదుకొల్పు కొన్నచో అది త్వరలో దట్టమగు అహంకార రూపమైన గర్వముగాను, అటుపై గురువులో ఉండరాని అతి హీనమగు లోపముగాను పరిణతి చెందును. అందుచేత తాను గురువుగా రంగమున ప్రవేశించక మునుపే ఈ దుర్గుణములను పోగొట్టుకొనుట అవసరము. భగవంతుడే నిజమగు గురువు లేక ప్రభు. అతని నుండియే మనము జ్యోతిని పొందుదుము. సామాన్యమగు తెలివితేటల గల మనుష్యులకు దైవ ప్రేరణ స్వయముగా పొందుట బహుకష్టం. కనుక ఆ సర్వశక్తి స్వరూపుడగు దైవముతో అనుసంధానం ఏర్పరచుకొని ఉన్న సహజీవనుడగు వ్యక్తి సహాయము అర్థింతుము. ఈ విధముగా తాను గురువునని ప్రభువునని బయలుదేరినవాడు నిజముగా భగవంతునికి చెందవలసిన స్థానమును అక్రమముగా ఆక్రమించుకున్న వాడగునట్టుగా సుస్పష్టము. అందువలనది కేవలము దైవదూషణే గాని వేరుకాదు. కావున అతడు ఆ మహాప్రభుని నామమును మానవ సేవ చేయుచో తానొక వినయ విధేయతలు కల చిన్న భగవత్ సేవకుడే అని తలంచవలెను. బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, గురువుని లేదా మార్గదర్శకుని ఎంచుకోవడం అనేటువంటి సమస్య పరిష్కారం చాలా సులభమైనది, అదేం కష్టం కాదు. ఎప్పుడైతే మన లక్ష్యం, అంతిమ లక్ష్యంపై ఎప్పుడు మన దృష్టి నిలిపి ఉంటామో దానికన్నా తక్కువ స్థితిలో లేదా స్థానంలో ఉండే వాళ్ళని ఎవరిని మనము కోరుకోము, అంటే తృప్తి చెందము. కాబట్టి ప్రతి ఒక్క మహాత్ముడు కానీ యోగి కానీ ఆత్మోన్నతి ఒక స్థితి ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క వలయంలో ఉంటుందన్నమాట, అంటే ఒక్కొక్క దశలో ఉంటుందన్నమాట. ఇప్పుడు భక్తి విశ్వాసంతో ఎవరైనా కానీ వాళ్ళ సాంగత్యం చేసి వాళ్ళని అనుసరిస్తూ పోతే వాళ్ళ స్థితి ఏ ఒక దశలో ఉందో అదే దశకి వీళ్ళు కూడా చేరుకోగలుగుతారు. కాబట్టి మనం అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి గురువునే ఎంపిక చేసుకోవాలి. ఎప్పుడైతే వాళ్ళ సాంగత్యంలో మనం ఉంటామో మనము కూడా ఆ ఉన్నతమైనటువంటి ఆ మూల స్థితిని పొందడానికి సాధ్యమవుతుంది. అంతేకాకుండా తక్కువ దశలో ఉండే వాళ్ళని ఎప్పుడైతే మనం అనుకుంటామో తెలియకనో ఏదో పొరపాటుతోనో గురువుగా అనుకుంటే మనం ఎన్నటికీ ఆ ఒక మూల స్థితిని పొందలేము. కాబట్టి గురువు అయినటువంటి వాళ్ళ ఒక స్థితి కనిష్టపక్షం సాధారణంగా ఏంటంటే ఒక విరాట్ దేశమని, బ్రహ్మాండ మండలం అని పిలిచేటువంటి ఆ విరాట్ దేశం దాకా ఉండాలన్నమాట ఆయనది. అంటే విరాట్ దేశం అంటే ఏంటి అంటే ఈ భూమిపైన ఏమి ఘటిస్తుందో అది ఎంతానో సూక్ష్మ స్థితిలో సూక్ష్మరూపంగా ఆ ఒక వలయంలో ఘటించి ఉంటుందన్నమాట. బ్రహ్మాండ మండలం అంటారు దాన్ని. అక్కడ అయిపోయి ఉంటుంది, అయిపోయినాక ఇక్కడ జరుగుతుందన్నమాట అది. కాబట్టి అటువంటి స్థితిని పొందినటువంటి వాడు కనిష్టంగా అంత స్థితి అన్నా ఉండాలి గురువుకి. ఎప్పుడైతే అటువంటి స్థితిని పొందినవాడు ఉంటాడో అతను ఆ మూలం నుంచి ఆ ఒక శక్తిని, ఆ ఒక అక్షీణమైనటువంటి శక్తిని భాండాగారంతో సంబంధం కలిగి ఉండి దాన్ని ఇలా తీసుకుని ఆయన అందరిపైన ఆధ్యాత్మిక శిక్షణని ఇచ్చేదానికి సహాయం అవుతుందన్నమాట. కాబట్టి ఎవరైనా కానీ దీనికన్నా తక్కువ స్థితిలో ఉండేటువంటి వాళ్ళు శిక్షణనిస్తే ఏమవుతుంది అంటే వాళ్ళ ఉండే శక్తి అంతా క్షీణించుకుపోయేది కాకుండా ఏ శిష్యులైతే వచ్చింటారు కదా అభ్యాసం తీసుకోవడానికి, వాళ్ళలో ఉండే సంస్కారాలు స్థూలత్వం అంతా వీళ్ళ కొట్టుకుంటుందన్నమాట. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు గురువులు అవ్వడానికి సాధ్యం లేదు, ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వడానికి సాధ్యం లేదు అని చెప్తున్నారు. ఇది చాలా కనువిప్పు కలిగించేటువంటి మాట. అంతేకాకుండా మన సహజ మార్గ పద్ధతిలో ఈ ఒక స్థితిలో ఉండే వాళ్లకు కూడాను ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చేదానికి అనుమతి ఇయ్యట్లేదు. అంటే దీనికన్నా తక్కువ ఉంటే కాదు, దీని ఉంటే కూడా ఇయ్యట్లేదు. అంటే దీనికన్నా ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండే వాళ్ళకు మాత్రమే ఇస్తున్నారు అని బాబూజీ గారు చెప్పారనమాట. తర్వాత ఏ మనిషికి కానీ తాను గురువు అనేటువంటి ఒక ఆలోచన లేస మాత్రం ఉందంటే కూడాను అతను గురువు అవ్వడానికి అనర్హుడు అని చెప్తున్నారు. ఎందుకంటే తాను గురువు అనేటప్పటికి ఏమవుతుంది, ఆ అహంకారం అనేది ఒక స్థూల రూపాన్ని దాల్చేస్తుంది. దాని నుంచి శిక్షణని తీసుకునేటువంటి వాళ్ళకి అదే అహంకారమే ప్రసారం అవుతుందే కానీ స్థూలమై సూక్ష్మమైనటువంటి స్థితి ఎన్నటికీ రాలేదు. అంతేకాకుండా బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, గురువు అనేటువంటి వాళ్ళు ఆ ఒక అందరికీ శిక్షణనిచ్చే సమయానికల్లా ఈ ఒక పీడల నుంచి, అంటే ఈ ఒక దుష్కర్మలని చెప్పచ్చు, ఈ అహంకారం, నేను గురువు అని అనుకోవడము మనస్సులో చేసేటువంటి ఒక దుష్కర్మ అది, దాని ఆ ఒక పీడ నుంచి బయటికి వచ్చేసి ఉండాలి. అసలు అంటే తాను ఎల్లప్పుడూ వినమ్ర సేవకుని వలె భగవంతుడి సేవకుడిని నేను అని అనుకుని ఆ రకంగా సేవను చెయ్యాలి. ఎవరైతే తాను గురువు అనుకున్నాడో లేదా ఆ భగవంతుడి స్థానాన్ని ఆక్రమించినటువంటి వాడైపోతాడన్నమాట. అంటే అది నిజంగానే బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, ఇది మనము భగవంతుడికి అక్రమముగా అతని స్థానాన్ని ఆక్రమించుకున్నటువంటి వాళ్ళవుతామనేది సుస్పష్టము. కాబట్టి అది కేవలము దైవ దూషణే కానీ ఎటువంటి ఆధ్యాత్మిక శిక్షణ ఇచ్చేది కాదు. కాబట్టి ఆ భగవంతుడి నామస్మరణము చేసుకుంటూ అతని పేరు లోపల అనన్య సేవకులలాగా జీవిస్తూ నేను నా గొప్పదనము అనేటువంటిది లేసమాత్రము లేకుండా వినయ విధేయతలతో తను భగవంతుడి సేవకుడని భావిస్తూ ఆ సేవను చేసుకుంటూ పోవాలి అని బాబూజీ గారు చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, మనము గురువు గారిని చక్కగా ఎంచుకున్నాము. ఎందుకంటే ఈ అన్ని లక్షణాలు బాబూజీ గారిలో ఉన్నాయి. కాబట్టి ఇది మన పూర్వజన్మ సుకృతము. ఇకపోతే బాబూజీ గారు చెప్పినట్టుగా ఆయన కోరినట్టుగా మన జీవితాన్ని మనము ఆయన మార్గంలో నడిపించుకుంటూ వెళ్ళడం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇంతటితో ఈ సత్సంగాన్ని మనము ఆపు చేద్దాం. మళ్ళీ ఇంకొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.